Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకు నేను సుమారు ముప్పై ఏడు సంవత్సరాలు పనిచేశాను. నేను చాలా యాక్టివ్గా ఐఏఎస్ అసోసియేషన్లో కార్యవర్గ సభ్యుడిగా కూడా పనిచేశాను. కొన్ని వందల సమావేశాలు, అసోసియేషన్ సమావేశాలకి, ముగింపు సమావేశాలకి, ఫేర్వెల్స్ అన్నీ హాజరయ్యాను. నాకున్న అనుభవంతో నేను చూసింది ఏమిటంటే, అనేక తరాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రకమైన నాయకత్వం బ్రాహ్మణ జాతికి చెందిన వాళ్ళు నిర్వహించేవారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వారు కానీ ఈ రాష్ట్రానికి వచ్చి పనిచేస్తున్నప్పుడు ఈ ప్రాంతం మీద ఒక రకమైన అభిమానాన్ని అభివృద్ధి చేసుకుని, ఈ సంస్కృతిని అర్థం చేసుకుని, వారి సాయశక్తులా వారు ఏ కృషి చేశారంటే నిజాయితీగా, పారదర్శకంగా ప్రభుత్వ సర్వీసులో వారందరూ కూడా ఉద్యోగాలు చేస్తూ వారందరూ కూడా అన్ని రంగాల్లో కూడా గొప్ప పేరు సంపాదించారు. ఇవి మీ అందరికీ కమ్యూనికేషన్లో ఇండికేట్ చేశాం. మీలో ఎవరికైనా సరే వాటిలో ఏ వివ రకమైన వివరాలు కావాల్సినా నన్ను సంప్రదించండి. నేను ఒక్కొక్క రంగంలో ఒక పది పేర్లు మీకు కనీసం ఇవ్వగలుగుతాను, ఎవరెవరు అలాంటి ఇనిషియేటివ్ తీసుకున్నారు. అదేదో కేవలం వాళ్ళు ఆగమశాస్త్రము లేదా పురాణాల గురించే ఆలోచన చేయలేదు. Social welfare, tribal welfare, industry, banking, finance, మీరు అలాంటి ఎన్ని రంగాలు తీసుకుంటే అన్ని రంగాల్లో కూడా వాళ్ళు బాగా చేయగలిగారు. అంతేకాకుండా ఇలాంటి ప్రజాప్రతినిధుల యొక్క గౌరవాన్ని వారు చాలా సంపాదించి రాష్ట్రంలో ఎలాంటి తీవ్ర సమస్య వచ్చినా కూడా ఆ రోజుల్లో కేవలం ఒక ఐఏఎస్ ఆఫీసరు లేదా ఐపీఎస్ ఆఫీసరు ఆ ఎంక్వైరీకి వెళితేనే సరిపోతుంది అనే ఒక ధైర్యం మనం కలిగించేవాళ్ళం. ఇవాళ చాలా కష్టపడి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, లేదని నేను చెప్పట్లేదు, దయచేసి అలా అనుకోకండి. కానీ వారి సంఖ్య తగ్గిపోయింది. దానితో మనకేమవుతున్నదంటే ప్రతివారు కూడా ఇవాళ సర్వీసెస్ని విమర్శిస్తున్నారు. ఒకటి, చదువుకున్న బ్రాహ్మణ పిల్లలు, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, సివిల్ సర్వీసెస్ వైపు మమకారంతో చూడట్లేదు, పట్టుదలతో కృషి చేయట్లేదు. నేను కొన్ని కోచింగ్ సెంటర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది ఏమిటంటే, మనం ఏ జాతి వాళ్ళనైనా కూడా సులభంగా కోచింగ్ ఇవ్వచ్చండి, బ్రాహ్మణ జాతికి మాత్రం ఇవ్వలేకపోతున్నామండి అని చెప్పారు. ఎందుకంటే మన పిల్లల్లో ఒక రకమైన పొగరమోత్తనం, క్రమశిక్షణ రాహిత్యం కూడా కనిపిస్తున్నది వాళ్ళకి. ఇవన్నీ మనం నిర్మోహమాటంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే మీ శ్రేయస్సు గురించి చెప్తున్నాను కానీ మీతో సమయం గడిపితే నాకు ఒక రూపాయి లాభం లేదు. ఇవాళ హాయిగా ఇంట్లో కూర్చుకుంటే రామాయణం చదువుకోవచ్చు, ఇంకేదైనా చదువుకోవచ్చు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఒక మంచి అవకాశం ఒక బృందంగా మేము ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని మీరు ఏ విధంగా ఉపయోగించుకుంటారన్నది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఇవాళ ఏదో సరదాగా వచ్చాం, హైదరాబాద్ చూడటానికి వచ్చామండి, ఇంటర్వ్యూ చేసాం, తోచిన సమాధానం చెప్పాం, వెళ్ళిపోయామని ఒక భావంతో ఉంటే
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
మీరు మీ భగవంతుడు మీ సంగతి మీరు చూసుకుంటాడు. అలా కాదు, ఇది ఒక అవకాశం, దీన్ని ఎలా వాడుకోవాలి, జీవితంలో గుర్తింపు సంపాదించాలి, తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలి, జాతి గౌరవాన్ని నిలబెట్టాలి అనే ఒక రకమైన ఒక తీవ్రమైన ఆకాంక్ష మీ మనసులో ఉంటే ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న అడుగులతో మీరు చేరుదాం అనుకున్న గమ్యస్థానానికి చేరే గొప్ప అవకాశం ఉంటుంది. సమాజంలో అనేక మందికి గొప్ప విద్య భగవంతుడు ప్రసాదించాడు. కానీ ప్రభుత్వ అధికారం దగ్గరికి వచ్చేటప్పటికి కొద్ది మందికి అధికారం లభిస్తున్నది. ఆ లభించిన అధికారాన్ని ఎంత జాగ్రత్తగా వినియోగించాలి, ప్రజాక్షేమం గురించి ఆలోచన చేయాలి, నిజాయితీతనంతో ఉద్యోగాన్ని నిర్వహించాలి అనే లక్షణాలు ఈ జాతిలో మెండుగా ఉంటాయని మనం భావిస్తున్నాం. కాబట్టి మీరందరూ ఆ అధికారంలోకి చేరడానికి ఆరాటపడాలి. అంతేగాని ఈ ఉద్యోగం లభిస్తే నాలుగు ప్లాట్లు సంపాదించవచ్చు, పది బిల్డింగ్లు కొనుక్కోవచ్చు, రాజకీయ నాయకుల యొక్క పరపతి సంపాదించి ఇంకేదో చేయొచ్చు, రేపు ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఇలాంటి ఆలోచనతో ఉన్న అధికారుల వల్ల దేశానికి తీవ్రమైన విఘాతం కలుగుతున్నది. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు మీలో పట్టుదల పెరగాలి. ఇవాళ నుంచి ఇవాళ ఇంటర్వ్యూ చేసిన తర్వాత కొద్ది మందిని ఎంపిక చేస్తాం. ఆ కొద్ది మందికి మా దగ్గరున్న వనరులు కొద్దీ ఆర్థిక సహాయం చేస్తాం. ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ లాగా హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ప్రోగ్రామ్ కాదు. కాబట్టి మీరు పెట్టే ఖర్చుతో పాటు మేము కూడా కొంత పెట్టుబడి మీతో పాటు పెట్టడం, అంతేకాకుండా మిమ్మల్ని ప్రతి నెలకో నలభై ఐదు రోజులకో వీలు బట్టి ఒకసారి మళ్ళీ ఇలా కూర్చుని ఇలాంటి పెద్దవాళ్ళందరినీ, మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విశేషమైన అనుభవం ఉన్నవారు, వేదిక మీద ఉన్నవారు కానీ కింద వారు కానీ. దురదృష్టవశాత్తు మనకు అంత సమయం లేదు కాబట్టి వారి పరిచయం కానీ వారి వివరాలు కానీ మీతో పంచుకోలేకపోతున్నాం. ఒక్కొక్కళ్ళు కూడా ఎంతో సాధించిన వారు, సమాజ సేవలో తరించిన వాళ్ళు వారి వారి రంగాల్లో. కాబట్టి అలాంటి వాళ్ళని మన తీసుకొచ్చి every thirty days or forty five days whatever is the schedule ఇంకా తయారు చేసి వాళ్ళతో మిమ్మల్ని పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేస్తే they will be able to teach you from experience. మనం ఎదుటివారి అనుభవం నుంచి మనం నేర్చుకునేది ఏమిటంటే మనం మళ్ళా తప్పులు చేయకుండా ఎలాగా సంచారం చేయొచ్చు. అందరం తప్పుల ద్వారానే నేర్చుకుందాం అనుకుంటే ఒక జీవితకాలం సరిపోదు. కాబట్టి అలాగా అనుభవ వాళ్ళు పంచుకుంటారు మనతో పాటు. ఇవన్నీ కూడా ప్రణాళికలో పెట్టుకున్నాం. మా అధ్యక్షులు కానీ, మా కార్యదర్శి గారు కానీ, నేను కానీ, మీ అందరం కూడా ఈ ఆలోచనలతో ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ చేస్తున్న దాంట్లో ఒకవేళ ఏమన్నా మీకు అసౌకర్యం కలిగినా కూడా దయచేసి మీరు పెద్ద మనసుతో దాన్ని స్వీకరించాలి. మాకు తోచిన ఏర్పాట్లు చేయగలిగాం. బట్ మీకు తెలుసు, మేమందరం ఆఫీసర్లుగా పనిచేసాం కానీ ఫీల్డ్ లెవెల్కి వెళ్ళి పనిచేసి చాలా రోజులయ్యింది. కాబట్టి కొన్ని తప్పులు రావచ్చు. కానీ ఏర్పాట్లన్నీ మీరు జాగ్రత్తగా గమనించి పెద్ద మనసుతో దీన్ని స్వీకరించండి.